ప్రస్తుతం దేశంలోని సినీ అభిమానులంతా బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అనే ప్రశ్నకు సమాధానం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరికొద్ది రోజుల్లో ఈ మిలియన్ డాలర్ల ప్రశ్నకు సమాధానం దొరికేస్తుంది. ఈలోపు ఎవరికి తోచిన సమాధానం వారు చెబుతున్నారు. ఈ ప్రశ్నకు కరెక్టు సమాధానం తాజాగా లీక్ అయిందట. బాహుబలిని కట్టప్ప చంపడానికి కారణం శివగామి అట. బాహుబలికి వ్యతిరేకంగా శివగామికి భల్లాలదేవ, అతని తండ్రి బిజ్జలదేవుడు అసత్యాలు చెబుతారట. వాటిని నమ్మిన శివగామి బాహుబలిని చంపమని కట్టప్పను ఆదేశిస్తుందట. ఇదే బాహుబలిని కట్టప్ప చంపడానికి కారణమని తెలుస్తుంది. కాగా baahubali two కథ పరంగా, డ్రామా పరంగా బాహుబలి వన్ కంటే చాలా మెరుగ్గా ఉంటుందట. అలాగే కొన్ని సన్నివేశాలు, వార్ సీక్వెన్స్లు హాలీవుడ్ స్థాయిలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. కాగా ఈ రెండో భాగంలో బాహుబలి విగ్రహాన్ని పైకి లేపే సీన్ అద్భుతంగా వచ్చినట్లు వినికిడి.